Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని దివంగత బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి వేడుకలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. దేశ స్వతంత్ర ఉద్యమంలో గాంధీజీతో కలిసి పాల్గొన్న బాబు జగ్జీవన్ రామ్ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ ఉప ప్రధాని అయ్యారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేశారని కొనియాడారు. అంటరానితనాన్ని నిర్మూలించడంలో ఎంతో కృషి చేశారని ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని నేటి రాజకీయ నాయకులు ముందుకు వెళ్లాలన్నారు.
హుస్నాబాద్ పట్టణంలో మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం పది ఏడు నాడు క్యాబినెట్లో తీర్మానం చేసి మరి ఎన్నో ఏళ్ల నుంచి బీసీలకు దామాషా ప్రకారంగా రిజర్వేషన్లు కావాలని దాన్ని మరి ఆనాడు మన యువ నాయకుడు రాహుల్ గాంధీ, మన ప్రతిపక్ష నేత, మరి జోడయాత్రలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మరి ఆ రోజు వెనుకబడిన వర్గాల గురించి మరి వారి వారి పరిస్థితులను తెలుసుకొని మరి భారత భారత రాజ్యాంగం ఆనాడు మరి బిఆర్ అంబేద్కర్ ఎప్పుడైతే మరి వారు చట్టంలో పొందుపరిచి మరి ఆనాడు అమలు కాని దానికి ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ప్రభుత్వం రాగానే బీసీ కులగణన మరి మొత్తం రాష్ట్రంలో మొత్తం లెక్కలు చేసి మరి క్యాబినెట్లో మరి నలభై రెండు శాతం మరి తీసుకోవడం మరి రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు రానున్న రోజుల్లో కూడా మరి నలభై రెండు శాతం మరి గ్రామాలలో స్థానిక ఎన్నికలలో మరి దానికి అనుగుణంగా ప్రభుత్వానికి మరి ధీటుగా మనం విజయకేతనం మరి రామ స్థానిక సంస్థల్లో మరి గెలవాలని మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ నాయకులు, సోదరులు, సోదరిమణులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ పన్నెండవ తారీఖు పదో తారీఖు నాడు మన రాష్ట్ర క్యాబినెట్ ఒక చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక ఆలోచన చేసి ఒక తీర్మానం చేసింది. కాబట్టి మనం పూర్తి క్యాబినెట్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మన శాసనసభ్యులు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్తో సహా పదిహేను మందికి పాలాభిషేకం మనం అందరం చేసినాం. ఇది రెండో అతిపెద్ద ఘట్టం ఈ రాష్ట్రంలో. మొట్టమొదటిది ఈ రాష్ట్రంలో ఉండేటువంటి జనాభా లెక్కలు చేసింది ఈ ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి కూడా నాయకత్వం అసెంబ్లీలో వహించింది కూడా మన పొన్నం ప్రభాకర్ అనండి. ఏది బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, మొత్తం జనాభా ఎంత, జనాభాలో రకరకాల కులాలు వాళ్ళ సంఖ్య ఎంత అనేది కూడా ఇంచుమించు యాభై నాలుగు యాభై ఐదు రోజులు చేశారు. ఆ తర్వాత మొన్న పదో తారీఖు నాడు రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఫైనల్ చేసి ఒక తీర్మానం చేశారు. వాస్తవంగా ఈ దేశంలో బీసీలు యాభై శాతం, యాభై శాతం, యాభై తొమ్మిది శాతం కూడా భారతదేశంలో ఉండేటువంటి ఆరు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల గ్రామాలల్లో ఆ హెచ్చు తగ్గులతోని ఉంటాయి. అంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటారు బలైన వర్గాలు. ఇది ఎప్పుడో విపి సింగ్, కాన్షీరామ్ టైం నుంచి ఇది వస్తూ ఉన్నది. దీన్ని ఎన్నికలు అప్పుడే వాడుకున్నాడు, అవసరాల కోసమే ఈ నినాదాలు తీసుడు ఇవన్నీ చేస్తా వచ్చారు. మరి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారు రాహుల్ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఇదంతా పాదయాత్ర చేసి భారతదేశ పరిస్థితులంతా ఆలోచన చేసి చెప్పిండు, చెప్తా ఉన్నాడు ఇంకా కూడా. ఇది మొత్తం భారతదేశంలో వాళ్ళు ఎంతనో వాళ్ళ జనాభా ఎంతనో ఆ జనాభాకు తగ్గట్టు నిధులు ఇవ్వాలి, విద్యా సౌకర్యాలు కల్పించాలి, ఆర్థిక వనరులు కల్పించాలి, రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్తూ వస్తుండు. కాబట్టి మొట్టమొదటి మన రాష్ట్రంలో మరి బీసీ లెక్కలైనాయి. తర్వాత బీసీ రిజర్వేషన్ కూడా నలభై రెండు శాతం అయింది. ఇది వాస్తవంగా చెప్పాలంటే యాభై శాతం ఎబో ఇవ్వాలి, కానీ ఇప్పుడు నలభై శాతం నలభై రెండు శాతం అవుతా ఉన్నది. ఇది చాలామంది ఇట్లాంటి వేదికల అన్ని పార్టీల చాలా బాగున్నదని పొగుడుతారు, కానీ అందరూ దీంట్లో వాటి ఇష్టం లేరు. కానీ ఇది రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది కాబట్టి అందరూ సహకరించాలి, అందరూ దీన్ని ప్రోత్సహించాలి, ప్రభుత్వానికి అందరూ సహకరించి చేయాలి. మరి మన కవితమ్మ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకురాలు, ఆమె మెయిన్ ఉద్యమం చేస్తేనే ఈ ప్రభుత్వం గత గత వనికి తీర్మానం చేసింది, దాన్ని లేదా పండుగ చేసింది, సంతోషం. నువ్వు అనే నువ్వు ఉద్యమం చేసినావా, నువ్వేమో లిక్కర్ స్వామి స్కామ్ చేసి ఢిల్లీలో చాలా భారతదేశంలో ఒక పెద్ద ఆ జైల్లో ఎన్ని రోజులు ఉన్నావో ఉన్నావు నువ్వు. సరే, అదంతా ఇదంతా రాజకీయాలు విషయాల మీద మాట్లాడు కాదు, కానీ మొత్తానికి ఈ రిజర్వేషన్లను మనము స్వాగతించాలి, అందరం స్వాగతిస్తాం. రిజర్వేషన్ ప్రకారం అందరికీ రాజకీయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు, ఆర్థిక పరంగా వాళ్ళు తట్టుకునే ఎదిగే అవకాశాలు కూడా కల్పించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడే మన రాజన్నట్టు ఏదైనా చేయగలిగింది ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ. అంటే మొన్నటిదాకా బీజేపీ వాళ్ళు యాభై సంవత్సరాలు ఎమర్జెన్సీ అయిందన్నారు, జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, మొన్నటికి యాభై ఏళ్ళు అయింది. మరి యాభై ఏళ్ళు అయిందని మీరు అంతా విమర్శిస్తూ ఉన్నారు. మరి పంటాల బ్యాంకులు ఎవరు జాతీయం చేశారు? ఈ దేశంలో ఇరవై సూత్రాలు ఆర్థిక పథకం ఎవరు తీసుకొచ్చారు? ఈ దేశంలో Bhakra Nangal, Nagarjuna Sagar, Pochampadu, Lower Maneru, Upper Maneru, Middle Maneru ఎవరు కట్టారు? మీరు కట్టారా? అంటే విమర్శించడానికేమో చిన్న చిన్న విషయాలు ముందర పెట్టాలి. ఇవన్నీ మరి కాంగ్రెస్ వాళ్ళు కట్టినని చెప్పాలి కదా. గరీబీ హఠావ్ ఎవరు తీసుకొచ్చారు?
అన్నీ తలకాలేని మాటలు మాట్లాడి ఉద్యమాలు ఒక అవకాశానికి ఓట్ల రాజకీయాలు చేసి చేసే బదులు దేశం ఎట్లా అభివృద్ధి చేస్తుంది? నాలుగు దేశాలు తిరిగి ప్రధానమంత్రి నాలుగు దుప్పట్లు కప్పుకొని వచ్చినంత మాత్రాన గొప్ప విషయం కాదు. డిమానిటేషన్ నోట్ల రద్దు చేస్తుంది, నూట యాభై మంది లైన్లోనే చచ్చిపోయారు. మరి పెద్ద నోటు రద్దు చేస్తే ఐదు వందల నోటు వెయ్యి రూపాయల నోటు రద్దు చేసి రెండు వేల నోటు తీస్తుంది. అదే రెండు వేల నోటు ఎక్కడ కనపడతలేదు. మీరు ఏ ఏం చేయగలిగారు? ప్రతి మనిషికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తాం, భారతదేశంలో ఉంటే చాలు అంటే బ్యాంకులల్లా పోతే మరి ఎక్కడ పదిహేను లక్షలు ఇవ్వగలిగారు? ఎక్కడ లోన్లు ఇవ్వగలిగారు? ఇప్పటికీ భారతదేశంలో నలభై కోట్ల మంది ఒక్కరోజు అన్నానికి ఏడుతారు. దరిద్రం అట్లనే ఉన్నది కదా. మీరు పదకొండు పదమూడు సంవత్సరం పన్నెండో సంవత్సరం కూడా మీరు అధికారంలోకి వచ్చి నడుస్తూ ఉన్నది. ఏమనంటే రైళ్ళు ఓపెన్ చేస్తాం, ఏమనంటే రోడ్లు ఓపెన్ చేస్తాం, ఏమనంటే వేరే దేశాల్లో పోయి దుప్పట్లు కప్పుకొచ్చుకొని ఈ అవార్డు వచ్చింది అవార్డు వచ్చింది కాదు. భారతదేశంలో పేదవాళ్లకు బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందని ఆత్మ విమర్శ చేసుకోవాలి మొదలు అని సందర్భంగా తెలియజేస్తూ, ఇది చాలా పెద్ద కార్యక్రమం మన తెలంగాణ రాష్ట్రంలో. మన మంత్రి మన ఎమ్మెల్యే కూడా దీంట్లో పెద్ద పాత్ర పోషించాడు కాబట్టి మనం వాళ్ళకు పాలాభిషేకం చేసినాం. ఈ పాలాభిషేకాలు కూడా మన ప్రభుత్వానికి మన పార్టీకి ఇష్టం లేదు. కానీ గతంలో పదేళ్ళు పనికిరాని వాళ్ళు అభివృద్ధి పదార్థాలు అది ఇది అని చెప్పి ఇక్కడ ఇట్లాంటివి చేశారు కాబట్టి వాళ్ళ లెక్క చేయకపోతే ప్రజలకు తెలిసే పరిస్థితి లేదు కాబట్టి తప్పని పరిస్థితులు చేసినాం. కాబట్టి మనం అందరం ఈ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం దాన్ని స్వాగతిస్తాం, సహకరిస్తాం. ఎందరికో రాజకీయ భవిష్యత్తు వస్తుంది దీంట్లో. గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీసీ ఎన్నికలు, పంచాయతీరాజ్ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు అలా అవకాశం వస్తుంది కాబట్టి దాని ప్రకారంగా రాజకీయ అవకాశాలు తీసుకొని గ్రామాలు అభివృద్ధి చేరి రాజకీయం కలిసి ఉందాం, మైండ్ సెట్ మంచిగా చేసుకుందాం పాజిటివ్తో అని తెలియజేస్తూ.